Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. బిడ్డా కేసీఆర్, మరో 3 రోజుల్లో Hyderabad వస్తున్నా, వచ్చాక నీ పని పడతా. అసలేమనుకుంటున్నావు నువ్వు, నీ brs సంగతి చూస్తానంటూ తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy ఫైర్ అయ్యారు. లండన్లో ప్రవాస భారతీయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ brs ప్రస్తావన రాగానే అగ్గి మీద గుగ్గిలమయ్యారు. ఒక రకంగా తీవ్రస్థాయి ఆగ్రహంతో ఆయన ప్రసంగించారు. kcr సంగతి చూస్తాం, ఏవేవో మాట్లాడుతున్నారు, అవాకులు చవాకులు పేలుస్తున్నారు, Hyderabad కు వచ్చాక అసలు సంగతి చెప్తానంటూ ఆయన తీవ్ర స్థాయిలో తెరుచుకుపడ్డారు. ముఖ్యమంత్రి revanthreddy దావోస్ పర్యటన ముగించుకొని లండన్కు వెళ్లిన విషయం తెలిసిందే. లండన్లో జరిగిన ప్రవాస భారతీయుల సమావేశంలో ఆయన ktr, harishrao ల ప్రకటనలను ప్రస్తావిస్తూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అసలు ఏమనుకుంటున్నారు, brs వాళ్ళు ఓడిపోయిన వాళ్ళ అహంకారం తగ్గలేదు. kcr పులి అట, పులి ఉంటే మాకేంటి, పులి బోను మా దగ్గర ఉంది, పులిని పట్టేస్తాం, చెట్టుకు వేలాడదీసి బాదుడే బాదుడంటూ ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మధ్య kcr పులి అంటూ ktr చేసిన ప్రస్తావన ప్రసంగాలు తెలిసిన విషయమే. దాన్నే గుర్తుపెట్టుకుని revanthreddy తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. పులి అయితే మాకేంటి, సింహం అయితే మాకేంటి, మా దగ్గర బోన్లున్నాయి, అన్నిటినీ పట్టేస్తాం, చెట్టుకు వేలాడదీసి బాధేస్తామంటూ ఆయన తీవ్ర ఆగ్రహంతో రియాక్ట్ అయ్యారు. అధికారంలోకి వచ్చిన వెనువెంటనే congress పార్టీ చేపడుతున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ముఖ్యంగా congress పార్టీకి వస్తున్న ఆదరణను చూసి kcr కానీ, ktr కానీ, harishrao కానీ ఓర్వలేకపోతున్నారని, ఈ కారణంగానే ktr, కేసీఆర్లు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారని, వీళ్ళ మాటలన్నీ వింటున్నామని, వీళ్ళ మాటలన్నీ అర్థం చేసుకుంటున్నామని, నేను Hyderabad కు వచ్చాక 3 రోజుల్లో Hyderabad వస్తాను, మీ పని పడతానంటూ revanthreddy తీవ్రంగా ఫైర్ అయ్యారు. ఇంతకీ revanthreddy ఈ విధంగా ఎందుకు ఫైర్ అవుతున్నారు? అదే కారణం ఏంటంటే ప్రభుత్వాన్ని పడగొడతామంటూ brs నేతలు తరచుగా చేస్తున్న ప్రకటనలు ఆయనలో చిరాకు తెప్పిస్తున్నాయి. ఇదే కారణంగా నేను వచ్చాక వీరికి తగిన సమాధానం చెప్తానంటూ revanthreddy తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. లండన్లో ప్రవాస భారతీయుల సమావేశంలో ప్రసంగించిన revanthreddy, తమది రాజకీయ పార్టీ, ఖచ్చితంగా రాజకీయాలు చేస్తాం, కానీ అది ఎన్నికల సమయంలోనే, మామూలు సమయంలో అధికారంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలపై దృష్టి సారిస్తాం. కానీ brs నేతలు చీకాకు పెడుతున్నారు, వారి సంగతి చూడాల్సిన అవసరం చాలా ఉంది. అసలు ఎవరి బలమేంటో ఎవరి బలగమేంటో Hyderabad కు వెళ్ళాక తెలుస్తుంది అంటూ revanthreddy వివరణ ఇచ్చారు. అభివృద్ధి అంటే congress ప్రభుత్వమేనని, congress ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక brs నేతలు ఇష్టారీతిన మాట్లాడుతున్నారని, Hyderabad వెళ్ళాక వీరికి సమాధానం చెప్పక తప్పదని revanthreddy స్పష్టం చేశారు.
అయితే revanthreddy ప్రసంగాన్ని brs పార్టీ తప్పుపట్టింది. అధికారం శాశ్వతం కాదన్న విషయాన్ని revanthreddy గుర్తుంచుకోవాలని brs పార్టీ ప్రకటించింది. అసలు ప్రజలు బీఆర్ఎస్ను తిరస్కరించలేదని, congress ను ఎన్నుకున్నారని ఆ పార్టీ వ్యాఖ్యానించింది. కానీ ఇక్కడ మరో పాయింట్, బీఆర్ఎస్ను వ్యతిరేకించలేదు, congress ను ఎన్నుకున్నారంటే ఎవరిని వ్యతిరేకించినట్లు, ప్రజలు ఎవరిని ఎన్నుకున్నట్లు? ఈ విషయంపై brs నేతలే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి revanthreddy హాట్ హాట్ కామెంట్లు, అది కూడా లండన్ వేదికగా లండన్లో ప్రవాస భారతీయుల సమావేశంలో ఆయన చేసిన ప్రసంగం రాజకీయ ప్రకంపనలకు కారణమవుతుంది. ఆయన కేసీఆర్ను ఉద్దేశించి తీవ్ర స్థాయిలో మండిపడుతూ తీవ్ర స్థాయి పదాజాలను వాడుతూ చేసిన విమర్శలు స్థానిక ఇక్కడ తెలంగాణలో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఈ ప్రకటన, ఈ ప్రసంగం congress వర్గాల్లో జోష్ పెంచింది. congress కార్యకర్తలు ముఖ్యమంత్రి వచ్చాక ఏదో ఒక అనూహ్యమైన నిర్ణయం ఉంటుందని భావిస్తున్నాయి. మరోవైపు brs ముఖ్యమంత్రి ప్రసంగాన్ని తిప్పుకొడుతూ అహంకారంగా మాట్లాడొద్దు, అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదు అని కామెంట్ చేసింది. అయితే తెలంగాణలో ఇప్పుడు ముఖ్యమంత్రి కామెంట్లు చర్చోపచర్చలకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి revanthreddy Hyderabad కు వచ్చాక ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఇదే ఇప్పుడు హాట్ హాట్ టాపిక్గా మారింది.